ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా నెల్లూరు జిల్లా కలువాయిలోని సచివాలయం ప్రాంగణంలో సోమశిల ప్రాజెక్టు చైర్మన్ వేలూరు కేశవ చౌదరి ఆధ్వర్యంలో మొక్కలను నాటి అందరి చేత పర్యావరణ ప్రతిజ్ఞను చేశారు. అనంతరం వేలూరు కేశవ చౌదరి మాట్లాడుతూ మానవ మనుగడకు పర్యావరణ పరిరక్షణ ఎంతో ముఖ్యమని, అలాంటి పర్యావరణాన్ని సంరక్షించుకోవడం ప్రతి ఒక్కరి బాధ్యత అని తెలిపారు. ఈ కార్యక్రమంలో డీఆర్ఓ ఎస్కే ఖాజా రసూల్, కలువాయి మండలం టీడీపీ మండల అధ్యక్షుడు గోనుగుండ వెంకటేశ్వర్లు నాయుడు, చల్ల రఘురామిరెడ్డి, గడ్డం కిషోర్ రెడ్డి, కలువాయి నీటి సంఘం అధ్యక్షులు చల్లా విజయభాస్కర్ రెడ్డి, మల్లు విజయ్ కుమార్ రెడ్డి, అరిబోయిన మల్లికార్జున యాదవ్, నూటేటి నరసింహులు, ఫారెస్ట్ బీట్ ఆఫీసర్లు తదితరులు పాల్గొన్నారు.
నెల్లూరు జిల్లా కలువాయి మండల కేంద్రంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి వన మహోత్సవం కార్యక్రమం ముఖ్యంగా ఈరోజు పర్యావరణ దినోత్సవం సందర్భంగా చేపట్టడం చాలా సంతోషంగా ఉంది. ఈ కార్యక్రమంలో మండల నాయకులు, అదేవిధంగా గ్రామస్తులు అందరూ కూడా పాల్గొని మొక్కలు నాటేటువంటి కార్యక్రమంలో కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించాము. ప్రతి ఒక్కరు కూడా పర్యావరణాన్ని రక్షించుకోవడంలో భాగంగా పర్యావరణానికి మూలాధారమైనటువంటి చెట్లను పెంచడం, చెట్లను నాటి పెంచడం అనేటువంటి కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరూ విధిగా వాళ్ళు పాటిస్తే పర్యావరణాన్ని మనం రక్షించుకున్న వాళ్ళు అవుతాం. తద్వారా మనకి చాలా సమస్యలు తీరుతాయి. ముఖ్యంగా పర్యావరణం ఎక్కడైతే బాగా ఉంటుందో ఆ రాష్ట్రాల్లో టయానికి వర్షాలు కురవడం, డ్యాములు నిండడం, అదేవిధంగా కాలు కాలుష్యం నియంత్రణలో ఉండడం, ఇవన్నిటికీ మూల కారణం మే ముఖ్యంగా చెట్లు. చెట్లు ఆక్సిజన్ మనకు అందించేటువంటి ఆక్సిజన్ మనకి ఇచ్చి అవి పని మనం వదిలేటువంటి కార్బన్ డైఆక్సైడ్ తీసుకొని మనందరికీ కూడా ఆరోగ్యంగా ఉంచడానికి ముఖ్య పాత్ర పోషించడంలో పోషిస్తాయనడంలో ఎటువంటి సందేహం లేదు. అందుకే ఈరోజు ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా ఈ మండల కేంద్రంలో, కలువాయి మండల కేంద్రంలో ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి నా పేరు పేరున నా నమస్కారాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఇక్కడికి విచ్చేసిన మండల నాయకులకి, మీడియా ప్రతినిధులకి, ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని ఇంత విజయవంతంగా నిర్వహించినటువంటి అటవీ శాఖ వారికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మెడికవర్ హాస్పిటల్స్ నెల్లూరు మిమ్మల్ని తిరిగి సాధారణ స్థితికి తీసుకురావడమే మా ధ్యేయం. అన్ని సదుపాయాలతో కూడిన ప్రత్యేకమైన రీహాబిలిటేషన్ వార్డ్, అందుబాటులో సేవలు ortho and neuro rehab, cardiac and pulmonary rehab, post operative rehab, post transplant rehab, sports injuries and trauma rehab, geriatric and paediatric rehab, cancer and palliative rehab. Medicover Hospitals, Chintareddypalem cross roads, Nellore. Contact zero four zero six eight double three double four double five.
Hi Nellore, please subscribe to N three T V.